హనుమకొండ జిల్లాలోని ఎల్కతుర్తి మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మండలంలోని పెంచికల్పేట శివారులో వేగంగా దూసుకువచ్చిన లారీ అదుపు తప్పి ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం దాటికి కారు నుజ్జునుజ్జయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులు జేసీబీ సాయంతో కారులో ఇరుక్కుపోయిన వారిని అతి కష్టం మీద బయటకు తీశారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. మృతులు మంతెన కాంతయ్య, శంకర్, భరత్, చందనాగా గుర్తించారు. వారంతా ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రానికి చెందిన వారని, వేములవాడకు వెళ్తుండగా ప్రమాదం జరిగిందని చెప్పారు. మంచు, అతి వేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాగా, బాధితులంతా ఒకే కుటుంబానికి చెందినవారు కావడంతో ఏటూరు నాగారంలో తీవ్ర విషాదం అలముకుంది.